భీమిలిలో వైసీపీ పెట్టినటువంటి మొదటి సిద్ధం సభ సూపర్ సక్సెస్ అయితే, దెందులూరులో డబల్ సూపర్ సక్సెస్ అయితే, ఈరోజు పెట్టినటువంటి రాప్తాడు సభ ఇంకా super to the super to the power of super success అన్నట్లే. బాబోయ్, ఆ జనం ఏంది, ఆ ఉత్సాహం ఏంది, ఆ జనాల ఉత్సాహగల ఉత్సాహానికి, కేరింతలకు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగానికి ఎక్కడే కూడా తగ్గకుండా ఆయన ఎనర్జీతో చేసిన ఆ ప్రసంగానికి సరిపోయింది. రాయలసీమ కాదు, ఆంధ్రప్రదేశ్ రీసౌండ్ ఇచ్చినట్లుంది. మరీ ముఖ్యంగా కొన్ని పార్టీల ఆఫీసులు, కొందరు నాయకుల ఇల్లు, కొన్ని టీవీ స్టూడియోలు, కొన్ని పత్రికా ఆఫీసులు, ఇంకా ఏ స్థాయిలో రీసౌండ్ ఉంటుందో మనం అసలు ఊహించను కూడా ఊహించలేమేమో అనిపించింది ఆ స్థాయి జనం. అండ్ ఇక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం ఏంటంటే ఎక్కడా ఎవరిని ఏమంటారు డిగ్రేడ్ అయ్యి మాట్లాడారు. చంద్రబాబు గారిని విమర్శించినప్పుడు చూడండి, చంద్రబాబు గారు ఆ పెద్ద మనిషి, బాబు గారు, చంద్రబాబు గారు అని ఈ విధంగా. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ పరిస్థితి అదేదో సినిమాలో, రవితేజ సినిమాలో ఉంటుంది. ఇప్పుడు ఆయన ఏమంటారు, ఫేస్ ఫీలింగ్స్ ఏంటనే దానికి ఏదో చెబుతారు ఒక సినిమాలో. సో అట్లా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఉంటుంది. మీ ప్రసంగం అయిపోయిన తర్వాత క్లియర్గా ఆ డైలాగ్ చెప్పినప్పుడు ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, టీ గ్లాసు సింకులో ఉండాలి, అంటే చెత్త బుట్టలో ఉండాలి. వేలు కూడా చూపించుకుంటూ చెత్త బుట్టలో ఉండాలి అని చాలా కాన్ఫిడెంట్గా, who cares, నేను ఎవరు కేర్ చేస్తారు అన్నట్లు ఉంది. అప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారి బాడీ లాంగ్వేజ్ తన కాన్ఫిడెన్స్ అయినా కూడా, ఇప్పటికే పాపం పవన్ కళ్యాణ్ అనే పేరు ఎక్కడే కూడా మాట్లాడరు. దత్తపుత్రుడు ప్యాకేజీ స్టార్, దత్తపుత్రుడు ప్యాకేజీ స్టార్ అని చెప్పే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకా టీ గ్లాస్ ఆయన పార్టీ సింబల్ ఏదైతే ఉందో ఆ సింబల్ కోసం అటు కోర్టులలో కొట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ పా టీ గ్లాస్ అనేది చెత్తబుట్టలో ఉండాలి అంటే ఇంకా పవన్ కళ్యాణ్ రాజకీయం కూడా అలాగే ఉంది, పవన్ కళ్యాణ్ రాజకీయం కూడా స్క్రాప్ చెత్త లాంటిదే అని చెప్పి చెప్పకనే చెప్పినట్లయింది. ఇప్పుడు ఈ చెత్తబుట్టలో ఉండాలి టీ గ్లాస్ అనే ఈ డైలాగుతో ఇక మరి పవన్ కళ్యాణ్ గారిని కుక్కపెట్టి ఏడవాలేమో పాపం. ఇప్పటికే చెప్పలేనంత అసూయ, చెప్పలేనంటువంటి ఆక్రోశం, ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెబుతానే. మరి ఇప్పుడు ఇంక ఇటువంటి ఇటువంటి డైలాగులు ఇటువంటి డైలాగులు చెబితే టీ టీ గ్లాస్ చెత్తబుట్టలో ఉండాలట.
అది కూడా చేయలే చెయ్యి ఇలా చెయ్యి ఇలా చూపెట్టుకుంటూ చెత్త బుట్టలో ఉండాలి అని. ఇటు ఇటువంటివి చెబితే పవన్ కళ్యాణ్ పరిస్థితి నిజంగానే ఆ ప్రసంగం వింటున్నప్పుడు, ఆ డైలాగులు వింటున్నప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి అనిపించింది. బట్ ఆ జనం, ఆ సభ, అబ్బా బాబా బాబా అయిపోయేంత వరకు ఎక్కడే కూడా ఎక్కడే కూడా రవ్వంత కూడా ఉత్సాహం తగ్గలేదు. ఇటు ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి గారి ప్రసంగంలోనూ ఆ వాడి వేడి, ఆ కాన్ఫిడెన్సు, ఆ ఆనందం రవ్వంత కూడా తగ్గలే. అట వినే వాళ్ళల్లోనూ ఆ కేరింతలు, సభ మొత్తం లేచి అయిపోయేంతవరకు ఇట్లా అరుస్తూనే అరుస్తూనే ఉన్నారు. అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఆ సామ ఎనర్జీ? ఆ హోర్డింగ్లు ఎక్కి సిద్ధం అని చెప్పి ప్లకార్డులు పట్టుకొని అరరే ఒక ఒక రేంజ్లో రీసౌండ్ అంతే. ఇంత భారీ సభ ఇంతకుముందు అయితే మనం దాదాపు చూసలేం. ఇంత ఇంత భారీ సభ, ఇంత జనం, అండ్ విపక్షాలు, విపక్ష మీడియాను కూడా ఏకి పడేశాడు అంతే.